అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ టైంలో నేను వీడియో తీస్తున్నాను అంటే టైము ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుందండి. పడుకుంటే నిద్ర రావట్లేదు. ఏదేదో ఆలోచనలు, ఏదేదో బాధలు అన్నీ గుర్తొస్తున్నాయి. ముఖ్యంగా ఇవన్నీ ఇలాగ మనకి బాధలు కానివ్వండి, మన సంతోషాలు కానివ్వండి, మనం షేర్ చేసుకోవడానికి మనకి ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఎవరైనా ఉన్నారా అంటే కనుక అమ్మ అని చెప్తానండి నేను. నన్ను అడిగితే అమ్మ అనేది మన జీవితంలో ఎంత ఇంపార్టెంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనం అమ్మని కోల్పోవడం అంటే మన జీవితాన్ని సగం కోల్పోవడమేనండి నా దృష్టిలో అయితే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కనుక మా అమ్మగారు లేరండి, చనిపోయారు. అమ్మ లేదు కాబట్టే అమ్మ విలువ అనేది కొంచెం నాకు ఎక్కువగానే తెలుస్తుంది. అంటారు కదా, ఏదైనా కూడా ఉన్నప్పుడు విలువ తెలియదు, లేనప్పుడు తెలుస్తుంది అనేసి. ప్రతి చిన్న బాధలు కానివ్వండి, అలాగే చిన్న చిన్న సంతోషాలు కానివ్వండి, మనం అమ్మతో పంచుకోవడం అంటే అది అది వేరండి, అసలు మనం చెప్పలేము. ఎంత పెయిన్గా ఉంటుందంటే ఈ అమ్మ లేదు అనే ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. జీవితంలో మనకి అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు అంటే చాలండి, మనం కోటీశ్వరులమే లెక్క నన్ను అడిగితే. అమ్మా నాన్నల్ని మించిన ఐశ్వర్యం మరొకటైతే ఉండదు. మన జీవితంలో ఎవరున్నా లేకపోయినా అమ్మ నాన్న ఉంటే మాత్రం చాలండి, అసలు ఇంకా వేరే ఎవరు కూడా అవసరం లేదు అన్నట్టు అనిపిస్తుంది. అమ్మ నాన్న ఉంటే వాళ్ళు చూపించే ప్రేమ కానివ్వండి, ఏ కల్మషం లేకుండా, ఏ స్వార్థం లేకుండా ఏమైనా ఉందా అంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అది అమ్మ ప్రేమ మాత్రమేనండి, వేరే ఇంకా ఏం ఉండదు. ఏ రిలేషన్షిప్లో అయినా కూడా స్వార్థం ఖచ్చితంగా ఉంటుంది. ఒక అమ్మ విషయంలోనే ఎలాంటి స్వార్థం లేకుండా మనల్ని ప్రేమించే ఏకైక వ్యక్తి అమ్మ.
నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, ఏదన్నా నాకు ఒక చిన్న సంతోషంగా అనిపించినా కూడా అమ్మతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. అలాగే ఏదైనా కొంచెం బాధగా అనిపించినా కూడా అమ్ముంటే బాగుండు కదా ఇలా చెప్పుకొని కాసేపు అలా అమ్మ వాళ్ళు ఇలా పడుకొని చూస్తే ఆ పెయిన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అది అదృష్టాన్ని కోల్పోయానండి నేను. ఎందుకంటే మా అమ్మగారు లేరు. ఎవరైనా ఒక ఇద్దరు తల్లి కూతురు బాండింగ్ అనేది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఎవరినైనా నాకు అలాగా నా ఏజ్లో ఉండి వాళ్ళ అమ్మతో కూడా ఉంటే చూస్తే, మా అమ్మ కూడా ఉంటే నేను కూడా అలా ఉండేదాన్ని కదా అనిపిస్తూ ఉంటుంది. చాలా బాధ వేస్తుంది, ఏడుపు వస్తుంది. కానీ అమ్మ ఉండాలంటే నాకు పెళ్ళయ్యేదాకా మా అమ్మగారు ఉన్నారు. ఏమన్నా ఇద్దరు పిల్లలు పుట్టిందాక కూడా మా అమ్మగారు ఉన్నారు. కనీసం మేము కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఈ ఇల్లు చూడటానికి కూడా మా అమ్మగారు లేకుండా పోయారు. మా అబ్బాయి అంటే మా అమ్మకి చాలా ఇష్టం అండి. అసలు ఎంత ఇష్టమో, అసలు మా దగ్గర కూడా ఉంచేది కాదు మా అబ్బాయిని, తన దగ్గరే ఉంచుకునేది అనమాట. మేమిద్దరం అక్క చెల్లెలమైతే మా అమ్మకి మగ పిల్లలు లేరు అనేసి నాకు ఫస్ట్ బాబు పుట్టాడు. ఆ బాబుని కొంచెం పాలు తాగడం కొద్దిగా మానేసిన దాకా మాత్రమే నా దగ్గర ఉంచేసి తర్వాత మా అమ్మ దగ్గర పెట్టేసుకున్నారనమాట. ఎందుకంటే మగ పిల్లలు లేరు కదా, మేము మా దగ్గరే ఉంచుకొని మేము సాకుతాము అని చెప్పేసి ఉంచుకున్నారనమాట. నాకు కూడా చెప్పారు. నేను మాత్రం నా మనవాడిని మాత్రం ఇవ్వను, నెక్స్ట్ మీరు ఎవరినైతే కంటారో వాళ్ళనైతే చూసుకోండి, కానీ ఈ బాబుని మాత్రం ఇవ్వమని అడగకండి అని చెప్పేసి మా అమ్మగారే స్కూల్కి పంపించేవాళ్ళు. మా అమ్మగారే మధ్యాహ్నం భోజనం తీసుకెళ్ళేది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కొనుక్కోవడానికి డబ్బులు అన్నీ ఆ స్కూల్కి తీసుకెళ్తారు కదండి క్యారేజ్, దాంట్లో వేసేవాళ్ళు మధ్యాహ్నం. అలాగే ఎంతో అపురూపంగా చూసుకుందండి. దేవుడు ఎందుకు ఓర్చుకోలేకపోయాడు అనుకుంటాను. మాకు ఆ సంతోషం ఎందుకు ఉంచాలి అనేసి తీసుకెళ్ళిపోయాడు.
కనీసం మా పాపకి రెండో నెల ఉన్నప్పుడే మా అమ్మకి బాగాలేకుండా వచ్చేసింది. కనీసం మా అమ్మాయి అయితే అమ్మమ్మ ఎలా ఉందో కూడా తెలియదు. అమ్మమ్మ ఎలా ఉండేది అని అడిగితే కూడా ఫోటోలు చూపించడం తప్ప అమ్మమ్మతో పెద్ద బాండింగ్ ఏం లేదు. ఒక తల్లి ఒక బిడ్డకి ఒక జడ వేస్తున్న మా అమ్మ కూడా ఉంటే నాకు కూడా ఇలాగ వేసేది కదా అనిపిస్తుంది. కనీసం మనిషి ఉంటే చాలండి, కొంతంత ధైర్యంగా ఉంటుంది. అన్నీ ప్రతిరోజు గుర్తొస్తూ ఉంటాయి. బాధపడటం, ఏడవడం తప్ప ఏమి చేయలేని పరిస్థితి. పెళ్ళైన తర్వాత భర్త ఎంత మంచివాడైనా, వాళ్ళు ఎంత బాగా చూసుకున్నా కూడా తల్లి లేని లోటును మాత్రం ఎవరు తీర్చలేరండి. ఎంత మంచిగా చూసుకున్నా సరే మనకి ఆ లోటు అనేది అలాగే ఉండిపోతుంది. ఎంత వయసు వచ్చినా తల్లికి ఎప్పుడు బిడ్డలు చిన్నపిల్లలాగే కనిపిస్తారు అంటారు కదా, అలాగా ఎంత పెద్ద వయసు వచ్చినా మనకి మనం ఒక చిన్నపిల్లలాగా మనకి ఒక తల్లి ప్రేమ ఎప్పుడు కావాలి అనేసి మనం కోరుకుంటూ ఉంటాం. కానీ అందరికీ తల్లితో ఉండే అదృష్టం ఉండదేమోనండి. ఎంత దురదృష్టవంతురాలైతేనే తల్లిని కోల్పోతారు. అలా నేను నా తల్లిని కోల్పోయాను. దేవుడు మళ్ళీ నాకేమన్నా వరం ఇస్తే కనుక నా తల్లిని నాకు తిరిగి మళ్ళీ ఇవ్వాలి అని కోరుకోవాలని ఉందండి. ఇంక వేరే ఏమొద్దు, నా తల్లిని నాకు ఇవ్వమని ఆ భగవంతుడిని కోరుకుంటాను.
ఇప్పటికీ తల్లి లేని నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండుండొచ్చు. వాళ్ళందరూ నేను అనుభవిస్తున్న బాధని అనుభవిస్తూ ఉంటారండి. అది ఎలా ఉంటుందో నాకు తెలుసు. నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, ఎవరు తల్లిని బాధ పెట్టకండి. ఉన్నప్పుడు ఏది విలువ తెలీదు. కోల్పోయిన తర్వాత విలువ తెలిసిన మళ్ళీ అది ఎప్పటికి తిరిగి రాదు. తల్లిని బాధ పెట్టకండి, మంచిగా చూసుకోండి. అంతేకాని బాధ అయితే పెట్టద్దండి. తల్లిదండ్రులు ఇద్దరు ఉంటే ఆ ఆడపిల్లకి కొండంత ధైర్యాన్ని ఇస్తుందండి. ఇంట్లో ఎప్పుడైనా కొంచెం చిన్న చిన్న గొడవలు అనేవి వచ్చినప్పుడు మన పుట్టింటికి వెళ్ళి తల్లి దగ్గర నాలుగు రోజులు ఉండి తను చెప్పే మంచి మాటలు వినేసి వస్తూ ఉంటాం. అలా కాకుండా ఒక పండగ కానివ్వండి, దేనికైనా సరే నాలుగు రోజులు వెళ్ళేసి పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటాం. తల్లి లేనప్పుడు ఇంకా అమ్మగారి ఇల్లు అనేది ఉండదు, పిల్లలకి అమ్మమ్మ అనేది ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో అమ్మ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అమ్మ ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు. లేని నాలాంటి వాళ్ళు మాత్రమే నిజంగా చాలా దురదృష్టవంతులండి. అమ్మని బాగా చూసుకోండి, అమ్మల్ని బాధ పెట్టకండి, తను చెప్పిన మాట వినండి, తను చెప్పిన పనులు చేయండి. అమ్మ ఏం చెప్పినా మనం బాగుండాలనేసి చెప్తారు. అలాంటి అమ్మ మాటకి ఎదురు చెప్పకండి. అమ్మతో సంతోషంగా జీవితాంతం ఉండండి. భగవంతుడు నాకు అదృష్టాన్ని లేకుండా చేశాడు. చిన్న చిన్న విషయాలన్నిటికీ గుర్తొస్తుందండి. నాకు కూడా అమ్ముంటే బాగుండు కదా. కష్టం వచ్చినప్పుడు ఇలా అమ్మని ఒకసారి హత్తుకొని తన ఒళ్ళో పడుకుంటే చాలా ఆనందం అనిపిస్తుందండి. లేనప్పుడు అది ఒక పెద్ద నరకంలాగా ఉంటుంది. అమ్మ గుర్తొస్తే ఫోటోల్లోనే చూసుకోవాల్సి వస్తుంది. ప్రేమగా దగ్గర తీసుకోవడానికి అమ్మ లేదు.
దయచేసి అమ్మ ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మల్ని బాధ పెట్టకుండా అమ్మని సుఖంగా సంతోషంగా ఉండేలాగా చూసుకోండి. ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నానండి. తల్లిని కోల్పోకండి.